Hi hello welcome to Mega nine box office. నేను అక్షయ. Samantha రెండు వేల ఇరవై మూడులో ఖుషీ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ సినిమా రాలేదు. గత కొంతకాలంగా సినిమాలకు దూరంగా ఉన్న Samantha శుభం అనే సినిమాను నిర్మించింది. ఇదొక డిఫరెంట్ మూవీ. ఈ సినిమాను బాగా ప్రమోట్ చేస్తుంది. అయితే ఈ సినిమాకు అంతగా బజ్ క్రియేట్ అవ్వలేదు. ఇప్పుడిప్పుడే తన ప్రమోషన్స్ తో జనాల్లోకి బాగా తీసుకువెళ్తుంది. ఈ మూవీ ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది అంటూ ఓ సెంటిమెంట్ ను కూడా బయటపెట్టింది. ఇంతకీ ఆ సెంటిమెంట్ ఏంటి? నిజంగానే సెంటిమెంట్ కలిసొచ్చి శుభం సినిమా విజయం సాధించేనా? కొత్త టాలెంట్ ను ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో శుభం అనే సినిమాను నిర్మించింది. ఇదో రెగ్యులర్ మూవీ కాదు, ఇందులో కామెడీ ఉంటూనే హర్రర్ టచ్ ఉండే cinema. Teaser and trailer release చేసిన తర్వాత నుంచి ఈ మూవీపై మరింత ఇంట్రెస్ట్ క్రియేట్ అయింది. ఈ నెల తొమ్మిదిన ఈ చిత్రాన్ని విడుదల చేయడానికి ప్లాన్ చేశారు. ఈ మూవీని Suresh productions, Mythri movie makers release చేస్తుండడం విశేషం. ఈ సినిమాను Samantha నిర్మించడమే కాదు, ఓ అతిథి పాత్రను కూడా చేయడం విశేషం. ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ ను వైజాగ్ లో గ్రాండ్ గా నిర్వహించింది. ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ లో Samantha మాట్లాడుతూ, నాకు వైజాగ్ తో ప్రత్యేకమైన అనుబంధం ఉంది. మజిలీ సినిమా మొదలుకొని చాలా సినిమాలు ఇక్కడే చేశానని గుర్తు చేసుకున్నారు. రంగస్థలం కోసం వైజాగ్ లో చాలా రోజులు ఉన్నానని, అందుకే వైజాగ్ ప్రేక్షకులతో తనకు ప్రత్యేక అనుబంధం ఉందని Samantha చెప్పుకొచ్చారు. తనకు వైజాగ్ లో ప్రేక్షకులు చాలా విజయాలు అందించారని, ఈ సినిమాతో మరో విజయాన్ని అందిస్తారనే నమ్మకం ఉందని Samantha చెప్పుకొచ్చింది. మజిలీ, ఓ బేబీ, రంగస్థలం సినిమాల ప్రీ రిలీజ్ ఈవెంట్స్ కూడా ఇక్కడే జరిగాయని, ఆ సినిమాలు సక్సెస్ అయ్యాయి. ఇప్పుడు Shubham movie pre release event కూడా ఇక్కడే చేశాను. ఈ సెంటిమెంట్ ప్రకారం శుభం ఖచ్చితంగా విజయం సాధిస్తుందని ఆశిస్తున్నాను అన్నారు. మరి సమంతకు వైజాగ్ సెంటిమెంట్ కలిసొస్తుందా? శుభం విజయాల్ని అందిస్తుందో లేదో చూడాలి.